పంచాయతీ ఎన్నికల ప్రక్రియను 3 నెలల్లో పూర్తి చేయాలంటూ ప్రభుత్వానికి రాష్ట్ర ఎన్నికల సంఘానికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. నెల రోజుల్లోగా వార్డు సభ్యులు, సర్పంచ్ల రిజర్వేషన్లను ఖరారు చేసి ఎన్నికల సంఘానికి సమ్మతి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. రాష్ట్ర ప్రభుత్వం సమ్మతి తెలియజేసిన 2 నెలల్లో ఎన్నికల ప్రక్రియను పూర్తి చేసి సెప్టెంబర్ 30లోగా ఫలితాలను వెల్లడించాలని ఎన్నికల సంఘానికి ఉత్తర్వులు జారీ చేసింది. పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించకపోవడాన్ని సవాలు చేస్తూ మాజీ సర్పంచులు పార్వతి, నల్గొండ జిల్లా మల్లెపల్లి శ్రీనివాస్, కుర్మపల్లి విజయ్, జనగామ జిల్లా కంచనపల్లి అనిల్ కుమార్, నిర్మల్ జిల్లా తల్వేద మురళీధర్, కరీంనగర్ జిల్లా తదితరులు దాఖలు చేసిన పిటిషన్లపై విచారించిన జస్టిస్ టి మాధవీదేవి బుధవారం తీర్పు వెలువరించారు.
2024లో పిటిషన్లు మొదటిసారి విచారణకు వచ్చినప్పుడు ఓటర్ల జాబితాను సిద్ధం చేసి రాష్ట్ర ప్రభుత్వ ఆమోదం కోరినట్లు ఎన్నికల సంఘం తరపు న్యాయవాది కోర్టుకు నివేదించారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం బీసీల రిజర్వేషన్ల వర్గీకరణకు 3 నెలల గడువును ప్రభుత్వం కోరింది. అనంతరం మరో వాయిదాలో 2024 డిసెంబర్ లోపు ప్రక్రియ పూర్తవుతుందని కోర్టుకు హామీ ఇచ్చింది. అనంతరం ఈ పిటిషన్లు బెంచ్ ముందుకు విచారణకు రాలేదు. ప్రస్తుత విడత విచారణ సందర్భంగా ఎన్నికల ప్రక్రియలోని 5 దశలకు గాను 3 పూర్తయ్యాయని, మరో 2 దశలు మాత్రమే మిగిలి ఉన్నాయని ఎన్నికల సంఘం తెలిపింది. బీసీ రిజర్వేషన్లపై అధ్యయనానికి ఏకసభ్య కమిషన్ను ఏర్పాటు చేసి నివేదిక తెప్పించి వర్గీకరణ చేపట్టడం వల్ల ఎన్నికలను సకాలంలో నిర్వహించలేకపోయామని ప్రభుత్వం పేర్కొంది. 2024 జనవరి 31తో పంచాయతీల పాలక వర్గాల పదవీ కాలం పూర్తయింది. పాలక వర్గాల పదవీ కాలం ముగిసేలోగా ఎన్నికల నిర్వహణకు చర్యలు తీసుకోవాల్సిన రాజ్యాంగ బాధ్యత ఎన్నికల సంఘంపై ఉంది. ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం కూడా సమ్మతి తెలియజేయాల్సి ఉంది. అంతేకాకుండా ఎన్నికల నిర్వహణకు అవసరమైన మౌలిక వసతులను కల్పించి ఏర్పాట్లు చేయాల్సి ఉంది. ఎన్నికల నిర్వహణలో 14 నెలల ఆలస్యం జరిగిందన్నది కాదనలేని సత్యం. అయితే ఆలస్యం సమర్థనీయమా కాదా అన్న అంశాల్లోకి లోతుగా వెళ్లకుండా ఎన్నికల ప్రక్రియలో 4వ దశ అయిన వార్డు సభ్యులు, సర్పంచుల రిజర్వేషన్లను ఖరారు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించడం సమంజసమని ఈ కోర్టు భావిస్తోంది. ఈ ప్రక్రియ పూర్తి చేయడానికి ప్రభుత్వం 20 రోజుల గడువు కోరినప్పటికీ 30 రోజులు ఇవ్వడం సముచితమని భావిస్తోంది. 30 రోజుల్లో ఈ ప్రక్రియను పూర్తి చేసి ఎన్నికల నిర్వహణ నిమిత్తం ఎన్నికల సంఘానికి సమ్మతి తెలియజేయాలని ప్రభుత్వాన్ని ఆదేశిస్తున్నాం. ప్రభుత్వం సమ్మతి తెలియజేసిన 60 రోజుల్లో ఎన్నికల ప్రక్రియను రాష్ట్ర ఎన్నికల సంఘం పూర్తి చేయాలి. తీర్పు ప్రతి అందిన 3 నెలల్లో ఈ ప్రక్రియను మొత్తం పూర్తి చేసి సెప్టెంబర్ 30లోగా ఎన్నికల ఫలితాలను వెల్లడించాలని తీర్పులో న్యాయమూర్తి పేర్కొన్నారు.